హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మిన్పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురు దెబ్బ, పాత కేసులో ఎఫ్ఐఆర్ నమోదుకు కోర్టు అనుమతి. ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఆయన ఎంబడి ఎందుకు పడ్డారు? ఒకటే పని ఒకటే పని జైలుకు పంపించుడు. ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని మొత్తం నాశనం చేయడానికి కొనుక్కున్నట్టున్నారు. సో మొత్తం ఆ అరవింద్ కేజ్రీవాల్ ఎంబడే పడ్డారు ఇక నాయకులు ఢిల్లీలో. అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురు దెబ్బ, పాత కేసులో ఎఫ్ఐఆర్ నమోదుకు కోర్టు అనుమతి. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఎదురు దెబ్బ తగిలింది. కేజ్రీవాల్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ టూ థౌజండ్ నైన్టీన్ లో దాఖలైన పిటిషన్ పై విచారణకు రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. మార్చి పద్దెనిమిదవ తేదీలో కేజ్రీవాల్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఢిల్లీ పోలీసులను ఆదేశించింది. కేజ్రీవాల్ ఆమ్ ఆప్ మాజీ ఎమ్మెల్యే గులాబ్ సింగ్, మాజీ ద్వార కౌన్సిలర్ నితికా శర్మ ఉద్దేశపూర్వకంగానే ప్రజాప్రతినిధులను దుర్వినియోగం చేస్తూ ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో భారీ హోర్డింగ్లను పెట్టారని పిటిషనర్ తరఫు తన న్యా ఫిర్యాదులో పేర్కొన్నారు. వీరందరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోర్టును కోరారు. దీనిపై అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ సహా స్నేహ మిట్టల్ మంగళవారం నాడు ఢిల్లీ పోలీసులకు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ ఆదేశాలు ఇచ్చారు. దీనికి ముందు ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ ఫిర్యాదును ఆ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేటు తోసిపుచ్చారు. అయితే ఆ స్టేషన్ కోర్టు ఆ నిర్ణయాన్ని కొట్టివేస్తూ పిటిషన్ పునరాలో పునః పునర పునః పరిశీలించాలని మెజిస్ట్రేట్ను ఆదేశించారు. ఇక కేజ్రీవాల్ది మరి దుకాణం మొత్తం బంద్ చేస్తున్నట్టే కనిపిస్తుంది. నేను అసెంబ్లీకి వస్తున్నా, అందరూ సిద్ధం కండి, అసెంబ్లీలో సమస్యలపై పోరాడతాం, అందరూ సిద్ధంగానే మొత్తం తయారయ్యి ఇక మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతేనే ఈనాడు కాంగ్రెస్ పార్టీకి మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీ కోటేసారు. మీరు అందరూ ఇప్పుడు సిద్ధమై గట్టిగా కొట్లాడాలి. ఎందుకంటే ఈయన సరైనటువంటి అవకాశం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం ఎట్లుందో చూసుకోవచ్చు. ఇక్కడ ఊర్లలో పోయినా ప్రజలే చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ మీకు వచ్చేటటువంటి ఆస్కారం ఇప్పుడు బీఆర్ఎస్కి మంచి స్కోప్ ఉందన్నమాట. ఇక ఎట్లా ప్రశ్నిస్తారో ఏం కొట్లాడతారో చూడాలి కాక మరి. నేడు అసెంబ్లీకి వస్తున్నా అంతా సిద్ధం కండి, అసెంబ్లీలో సమస్యలపై పోరాడతాం, ప్రభుత్వ తీరు ఇప్పుడన్నా కాకకు అర్థమై ఉండొచ్చు. ఇష్టం వచ్చినట్టు హామీలు ఇస్తే కథ కరెక్ట్ కాదు, ఏదైతే నెరవేరుస్తామో అదే చేయాలని చెప్పేసి కాకకు అర్థమైంది. ఇష్టం వచ్చినట్టు దళిత బంధువులు ఇస్తాం పది పది లక్షలు ఏడిచ్చారు పది పది లక్షలు, అందుకే గుణ గుణపాఠం చెప్పారు. అందుకే ఇప్పుడు అర్థమవుతుంది కాకకు. బీఆర్ఎస్ ఎల్పీలో సమావేశంలో కేసీఆర్ కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పరిస్థితి, ఇచ్చిన హామీల పరిస్థితి ఎట్లా ప్రశ్నించాలని చెప్పేసి నేను మొత్తం ఇక ట్యూషన్ చెప్పిండు అనమాట సార్ పిల్లలందరికీ. లెక్చరర్లకు నేడు నియామక పత్రాలు రవీంద్ర భారతిలో అందించనున్న సీఎం రేవంత్. జూనియర్ లెక్చరర్ల పాలిటెక్నిక్ లెక్చరర్ల ఉద్యోగాల ఎంపికపై వారికి మార్చి పన్నెండున బుధవారం నియామక పత్రాలు ఇవ్వనున్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నారు. లెక్చరర్లకు నేడు నియామక పత్రాలు రవీంద్ర భారతిలో అందించనున్న సీఎం రేవంత్ రెడ్డి. టీచర్లకు మరి ఎట్లా ఎట్లా ఇవ్వాలి, ఎందుకంటే ఒక్కొక్క స్కూళ్ళలో మనం పోతే పిల్లలు ఉంటారు కానీ టీచర్లు ఉండరు. ఇక ఉంటే ఐదో తరగతి మన గవర్నమెంట్ స్కూళ్ళలో పోతే ఐదు ఆరు తరగతి వాళ్ళకు ఒకటే రూమ్లో పెడతారు, అందరికి ఒకటే దగ్గర ఒకటే టీచర్ ఉంటారు.
నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ ముందు ఆందోళనలు, ధర్నాలు నిషేధం. శాసనసభ సమావేశాలు జరిగినన్ని రోజులు అసెంబ్లీ ఆవరణలో ఎలాంటి ఆందోళనలు, నిరసనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని తగిన చర్యలు తీసుకోవాలని నేపథ్య సభ నిర్వహణ, భద్రతా ఏర్పాట్లపై పోలీసులు, ఇంటెలిజెన్స్ అధికారులతో స్పీకర్ ప్రసాద్ కుమార్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, శాసన మండలి చైర్మన్ గా గుత్తా సుఖేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ బండా ప్రకాష్, సిఎస్ శాంతికుమారి అందరూ అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి పటిష్ట బందోబస్తు బందోబస్తు మధ్యలో మరి అందరూ ఎమ్మెల్యేలు రావడం జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ కార్యక్రమానికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా మరి శాంతికుమారి గారి పర్యవేక్షణలో జరుగుతుంది. సో ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి చూసుకోవాలిగా. పసుపు రైతుల ఆందోళన కనిపించడం లేదా, ప్రభుత్వాన్ని నిలదీసిన ఎమ్మెల్సీ కవిత. నిజామాబాద్ పసుపు రైతుల ఆందోళన రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. పసుపు రైతుల ఆందోళన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర మీది మీది ఎందుకే లేదా అక్క, ముచ్చట చెప్పు రాదు. గిట్టుబాటు ధర మీరు ఇస్తే ఇక్కడ ప్రభుత్వం అదే కంటిన్యూ చేస్తుండే ఇంకా పెరుగుతుండే. రెండు నెలల్లో ట్రిపుల్ ఆర్కు అనుమతులు కేంద్ర మంత్రి గడ్కరీ హామీ ఇచ్చారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి. రీజనల్ రింగ్ రోడ్ కు సంబంధించిన అన్ని అనుమతులు రెండు నెలల్లో ఇస్తామని, అన్ని క్లియరెన్స్లు వచ్చాక ప్రధాని దృష్టికి తీసుకెళ్తామని కేంద్ర మంత్రి గడ్కరీ హామీ ఇచ్చారని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్ హైవేల కోసం గడ్కరీతో సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ట్రిపుల్ ఆర్ డెవలప్మెంట్ లో భాగంగా మరి స్పందిస్తూ గడ్కరీ గారు రెండు నెలల్లో అనుమతులన్నీ ఇచ్చేసి అది త్వరగతిన పనులు స్టార్ట్ చేయాలన్నట్టుగా కోరడం జరిగింది. తొందరగా పబ్లిక్ లోకి తీసుకొస్తే కూడా బాగుంటుంది. మారిషస్ పర్యటనలో ప్రధాని మోడీ అత్యున్నత పురస్కారంతో సత్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మారిషస్ దేశ అభ్యున్నత పురస్కారం దక్కింది. తమ దేశ అభ్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the Star and the King of the Indian Ocean ను మోడీకి ఆ దేశ ప్రధాని నవీన్ రామ్ గులాం ప్రకటించారు. సో అది చాలా సంతోషకరం. సో మన ప్రధానికి ఆ విధమైనటువంటి సత్కారం చేయడం చాలా గొప్పతనం కాబట్టి అందరం సంతోషించాల్సినటువంటి విశేషం. సో మనం చూడొచ్చు ప్రజలారా, మనం చూస్తున్నాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరూ దయచేసి ఒక వీడియో లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికి సెలవు, నమస్తే.